Welcome to psychology Lakshmi Ganesh YouTube channel. Andhra Pradesh రాష్ట్రంలో నిర్వహించబడుతున్నటువంటి డిఎస్సి పరీక్షల్లో భాగంగా సో apdsc 2025 ఈ పరీక్షలకు సంబంధించి సో ఏపీ డిఎస్సికి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లో మనకు మరికొన్ని పరీక్షలకు సంబంధించినటువంటి రెస్పాన్స్ షీట్స్ను అందుబాటులో ఉంచడం జరిగింది. సో అందులో భాగంగా physical director, school assistant physical director, so 11th June shift 2లో నిర్వహించినటువంటి పరీక్ష. సో ఈ పరీక్షకు సంబంధించినటువంటి రెస్పాన్స్ షీట్స్ అనేవి మనకు అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో కలవు. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్, ఈ physical education 9th June shift 1, so 9th June shift 1 నిర్వహించినటువంటి పరీక్ష, ఆ పరీక్ష యొక్క రెస్పాన్స్ షీట్స్ అనేవి మనకు అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో కలవు. అదేవిధంగా PGT non language biological science, so వీరికి 19th June shift 1 నిర్వహించినటువంటి ఈ ఎగ్జామ్స్ యొక్క రెస్పాన్స్ షీట్స్ అనేవి మనకు అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో కలవు. సో కాబట్టి ఈ పరీక్షకు అటెండ్ అయ్యేటటువంటి ఆస్పిరెంట్స్ మీ యొక్క రెస్పాన్స్ షీట్ను డౌన్లోడ్ చేసుకొని మరియు గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి ప్రిలిమినరీ కీ ఏదైతే ఉందో ఆ కీకి మీరు ఇచ్చినటువంటి రెస్పాన్స్కి సరిపోతుందా సరిపోవడం లేదా, మరియు కీలో ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా అనేటువంటి విషయాలను జాగ్రత్తగా పరిశీలించుకొని ఏమైనా మిస్టేక్స్ను మీరు అబ్జర్వ్ చేసి ఉన్నట్లయితే మీరు ఒక ఖచ్చితమైనటువంటి ప్రూఫ్తో ఆ క్వశ్చన్ను అబ్జెక్ట్ చేయవలసి ఉంటుంది. సో మీరు ఇచ్చినటువంటి అబ్జెక్షన్ 100% సరైనది అయినట్లయితే మీరు ఆ ప్రశ్నకు మార్కును సాధించడానికి అవకాశం ఉంటుంది. సో మనకు అఫీషియల్ వెబ్సైట్లో ఈ పరీక్షలకు సంబంధించినటువంటి రెస్పాన్స్ షీట్స్ అండ్ కీస్ అనేవి అందుబాటులో కలవు. సో ఈ పరీక్షకు అటెండ్ అయినటువంటి ఆస్పిరెంట్స్ సో ఆ కీని పరిశీలించి మీరు అబ్జెక్షన్ పెట్టగలరు. సో మీకు ఈ అఫీషియల్ వెబ్సైట్స్కి సంబంధించినటువంటి పేపర్స్ను స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్నాను, గమనించగలరు. సో ఇది ఏపీ dsc యొక్క అఫీషియల్ వెబ్సైట్. సో ఇక్కడ ఏపీ dsc అని కనిపిస్తుంది మనకు. సో దీన్ని క్లిక్ చేసినట్లయితే సో మనకు ఆ వెబ్ పేజ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇందులో మనకు కావలసినది సో ఇక్కడ కన్సాలిడేటెడ్ కీ అని ఇక్కడ ఉంది. సో ఇందులో సో రీసెంట్గా అప్లోడ్ చేసినటువంటి పరీక్షకు సంబంధించినటువంటి response keys so 17th, 18th, 19th. So SA physical director 11th June 2025 shift 2.
SA physical education 9th June 2025 shift 1. So PGT non language biological science 19th June 2025 shift 1. So ఈ కీస్ అనేవి మనకు అందుబాటులో కలవు. సో ఈ డేట్స్లో, ఈ షిఫ్ట్లలో, ఈ ఎగ్జామ్స్కి అటెండ్ అయినటువంటి ఆస్పిరెంట్స్ సో మీ యొక్క రెస్పాన్స్ షీట్ను చెక్ చేసుకోగలరు. So thank you, thank you one and all.